Man of masses N T R దిమ్మ తిరిగే ప్లాన్ వేశాడు. రాజమౌళి సినిమా చేశాక హిట్ మెట్టెక్కాక ఏ హీరో మూవీ తీసినా ఫ్లాప్ పడాల్సిందే అంటారు. కానీ ఆ ఫ్లాప్ ని అవాయిడ్ చేసి సెంటిమెంట్ ని బ్రేక్ చేసేందుకు తారక్ చాలా ప్రిపేర్డ్ గా ఉన్నాడు. ఈ విషయంలో బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ వచ్చి సాయం చేస్తాడట. తను రంగంలోకి దిగబోతున్నాడట. సో devara సక్సెస్ కోసం ఇంతకీ హృతిక్ ఏం చేయబోతున్నాడు? Take a look.
N T R Devara movie October పదిన రిలీజ్ కాబోతోంది. కాకపోతే రాజమౌళి డైరెక్షన్లో ఏ హీరో హిట్ మెట్టెక్కినా వెంటనే మరే మూవీ చేసినా ఫ్లాప్ అయిపోతుంది. చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్ ఇలా అందరికీ ఇదే జరిగింది. కాబట్టి ఈ సెంటిమెంట్ భయపెడుతోంది. అలాంటి టైంలో devara హిట్ని రిలీజ్కి ముందే కన్ఫర్మ్ చేస్తున్నాడు man of the masses N T R. Devara October పదికి రాబోతోంది. రిలీజ్ డేట్ ఎప్పుడో ఫిక్స్ చేశారు. అయితే ఇది రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేయాలి. అంతకుమించి సెప్టెంబర్లో వచ్చే ఓజీ, అక్టోబర్ చివరిలో వచ్చే గేమ్ చేంజర్తో పోటీ పడాలి. ఇన్ని అవరోధాల మధ్య దేవరకి ఒకే ఒక సపోర్ట్ హృతిక్ రోషన్ రూపంలో దొరకబోతోంది. అక్టోబర్ ఒకటిన war two మూవీ తాలూకు టీజర్ రాబోతోంది. అంతేకాదు, devara వన్ మూవీకి హృతిక్ రోషన్ నార్త్ ఇండియాలో ప్రమోట్ చేయబోతున్నాడు, రంగంలోకి దిగబోతున్నాడు. devara అక్టోబర్ పదిన వస్తుంటే అందుకు పది రోజుల ముందు Hindi movie war two teaser వస్తే ఆ కిక్కే వేరు. war టూలో హృతిక్ హీరో, తారక్ విలన్ అంటున్నారు. గురు శిష్యుల యుద్ధంలా ఇది ఉండబోతోంది అంటున్నారు. అలాంటి మూవీ టీజర్ devara రిలీజ్కి కాస్త ముందొస్తే నార్త్ ఇండియాలోనే కాదు సౌత్ ఇండియాలో కూడా ఎన్టీఆర్ మీద అందరి అటెన్షన్ వస్తుంది. పరోక్షంగా ఇది devara మూవీ మీద అంచనాల భారం పెంచుతుంది. ఓపెనింగ్స్ అద్రిపోయేలా చేస్తుంది. ఏమాత్రం టాక్ బాగున్నా ఇక ఎన్టీఆర్ అకౌంట్లో బ్లాక్ బస్టర్ పడినట్లే.